Karimnagar Amma Vodi old age హోమ్లో ఉన్నాము. ఈ అమ్మఒడి ఓల్డ్ ఏజ్ హోమ్ నడిపించేటువంటి సార్ పేరు వేణుగోపాల్ సార్, కరీంనగర్. సో సార్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వోల్టెన్ VR four వాడకముందు ఎలా ఉన్నారు, వాడిన తర్వాత ఎలా ఉన్నారనేది సార్ ఒక నిమిషం మాట్లాడతారు. దాని తర్వాత వీళ్ళ వీడియో. సార్, మీ దగ్గర ఈ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఈ ప్రోడక్ట్ వాడకముందు ఎంతమంది ఎలాంటి పరిస్థితుల్లో ఉండేవారు?
అంటే జనరల్గా వీళ్ళు ఇప్పుడు మీకు చూపించబోయేటువంటి టెస్టిమోనియల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు పెరాలసిస్ వచ్చేసి దాదాపు సిక్స్ సెవెన్ ఇయర్స్ కంప్లీట్గా బెడ్డెడ్ పేషెంట్గా ఉండే అనమాట. వాళ్ళు మన దగ్గరకు వచ్చిన తర్వాత ఇది సజెస్ట్ చేసి ఒక one one and half month వాడిన తర్వాత వాళ్ళిచ్చి వాళ్ళు లేచి నడుస్తున్నారు. ఆ లైవ్గా కూడా ఇప్పుడు టెస్టిమోనియల్స్ ఉన్నాయి. అట్లా ఒక ఐదారు కేసెస్ ఉన్నాయి. అంటే మెంటల్ ఇంబ్యాలెన్స్ అయినా కూడా, ఫిజికల్ అన్ఫిట్గా ఉన్నా కూడా they are ready to move అనమాట. ఇప్పుడు వాళ్ళు నడుస్తున్నారు, హ్యాపీగా లైఫ్ లీడ్ లీడ్ చేస్తున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారు.
ఓకే, వాళ్ళు ఇక్కడ ఉన్నారా సార్?
ఉన్నారండి. ఇక్కడ వీరు రాజు గారు. రాజు రాజు.
ఏం పేరు సార్ మీ పేరు? రాజు. సరే, మీరు ఒకసారి నడవండి. అంటే వీళ్ళు గతంలో బెడ్కే రిటర్న్ అయిన రిటర్న్ అంటే పూర్తిగా బెడ్ మీద నుండి లేవనీకే రాని వాళ్ళు కేవలం ఎన్ని రోజుల్లో
నెల నెల పదిహేను రోజుల్లో వాడినంత మాత్రాన్ని ఇప్పుడు లేచేసి ఇంత రిజల్ట్ వచ్చేసింది. వాళ్ళు వాడుతున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట. మాట కూడా లేకుండే అప్పుడు, అండ్ ఇప్పుడు మాట కూడా వచ్చింది.
VR four వాడి కేవలం ఒక నలభై ఐదు రోజుల్లోపే తను తన పనులు చేసుకుంటూ నడవగలుగుతున్నాడు. అట్లాగే ఇంకొక వ్యక్తి, సార్ పేరేం పేరు?
మల్లయ్య,
మల్లయ్య సార్. సార్ మీ పేరేం పేరు?
అనలేదా?
మల్లయ్య గారు. సార్ ఎలా
ఇప్పుడు నడుస్తున్నావా మంచిగా? నీకు నువ్వు నడుస్తున్నావా?
లేదు,
ఇప్పుడు నడుస్తలేవా కర్ర పట్టుకొని?
అదే మెల్లగా పోతున్నా.
మెల్లగా పోతున్నా. అది
లేచి కొంచెం నడు.
అంతకుముందు కన్నా ఇప్పుడు బెటర్ అయినా నీకు?
ఇప్పుడు ఎంత అంత అంత.
ఒకసారి నడు, పట్టుకో, నడు అటు. నిన్ను సార్ ఫోటో తీసుకుంటారట, నడు. నువ్వు నడుస్తే చూస్తారట. అది
అరే వెరీ గుడ్.
నైంటీ ప్లస్ అయినా నైంటీ ఫైవ్
అంటే వాడక ముందు వీళ్ళు కూడా బెడ్కే రిటర్న్
తిరుగుతా కదా.
ఇటు తిరుగు మల్లయ్య.
ఎన్ని రోజులు వాడారు?
వీళ్ళు కూడా అంతే, one one and half month వాడారు.
ఆహా.
కూర్చోండి.
చాలు, కూర్చోండి. VR four వాడకముందు బెడ్కే పరిమితమైనటువంటి పెద్ద మనుషులు ఈరోజు ఈ VR four వాడుకోవడం ద్వారా కేవలం నలభై ఐదు రోజుల్లోనే తను నడవగలుగుతున్నారు. వాళ్ళ సొంత పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారు.